Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. anaconda అతి పెద్ద పాము తెలుసు కదా. సినిమాలలో anaconda సినిమాలలో, అనేక ఇంగ్లీష్ సినిమాలలో anaconda ఎలా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో, మనుషులను ఎంత పాశవికంగా చంపి తింటుందో, ఎలా చుట్టేస్తుందో, ఎంత క్రూరంగా ప్రవర్తిస్తుందో సినిమాలలో చూస్తూనే ఉన్నాం. సముద్రాల్లోనూ, బస్తీలో, జనావాస ప్రాంతాల్లోనూ అనక anaconda పాములు సృష్టించిన బీభత్సం, సృష్టించిన మారణకాండ సినిమాలలో చూస్తూనే ఉంటాం. అయితే anaconda సినిమాలకే పరిమితమా? anaconda మామూలుగా చిన్న చిన్న పాములు కనిపిస్తాయి కానీ అంత పెద్ద అనకొండలు ఉంటాయా అసలు? నిజంగా anaconda ఉందా అంటే ఉందనే సమాధానమే వస్తుంది. అమెజాన్ అడవుల్లోని ఒక నదిలో అతిపెద్ద భయంకరమైన గ్రీన్ అనకొండను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇప్పుడు ఈ వార్త ప్రపంచంలో కలకలం రేపుతోంది. అంటే సినిమాలకే పరిమితం కాదు, anaconda నిజంగానే ఉనికిలో ఉంది, నిజంగానే మనిషిపై దాడి చేసే స్థాయిలో ఉందని దాదాపు ఖరారైపోయింది. anaconda ఉందని కన్ఫామ్ అయిపోయింది. అమెజాన్ నదిలోని అడవుల్లో శాస్త్రవేత్తలు ఈ పామును కనుగొన్నారు. ఈ పాము రెండు ఈ పాము ఇరవై పాయింట్ ఎనిమిది ఫీట్ల పొడుగులో ఉందంట. అంటే చాలా పొడుగులో ఉంది. disney plus కోసం డాక్యుమెంటరీ చేస్తుండగా ఈ పాము నది గర్భంలో కనిపించింది. క్వీన్లాండ్స్ యూనివర్సిటీ పరిశోధకులు దీన్ని గుర్తించారు. స్థానిక తెగవారు చెప్తున్న దాని ప్రకారం ఇంతకంటే భయంకరమైన పాములున్నట్లు భావిస్తున్నారు. ఇప్పుడు ఈ పరిశోధకులు విడుదల చేసిన ఒక వీడియో ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. నిజంగానే బాబోయ్, ఇంత పెద్ద anaconda సినిమాలలో కాదు నిజ జీవితంలో కూడా ఉందా అంటూ చాలామంది ఆశ్చర్యపోతున్నారు. అంటే అర్థమైంది ఏమిటంటే సినిమాలలోనే కాదు, ప్రపంచంలో anaconda ఉనికిలో ఉంది. ఆ ప్రాంతంలో ఇంకా భయంకరమైన పాములు కనిపించిన ఆ పాము కంటే అతిపెద్ద అనకొండలు ఉన్నాయని స్థానిక తెగవారు చెప్తున్నారట. అంటే సినిమాలలో చూసి ఆ బాబోయ్ ఇంత పెద్ద పామా అని భయాందోళన గురయ్యే మనం నిజంగా ఇలాంటి పాము ఉనికిలో ఉంది, జనావాసాలకు దగ్గరలోనే ఉంది, అమెజాన్ అడవుల్లో సంచరిస్తుంది అంటే భయం కలిగించే విషయమే కదా. ఆ ప్రాంతంలో ఆ నది గర్భంలోనే కాదు, చుట్టుపక్కల అడవుల్లో ఆ తెగవారు చెప్తున్న దాని ప్రకారం అంతకంటే పొడవైన పాములనేట అనకొండలు సంచరిస్తున్నాయట. తాము ప్రత్యక్షంగా ఇంతకంటే పెద్ద పాములు చూశామంటూ ఆ తెగవారు పరిశోధకులకు చెప్పారు. అంటే anaconda సినిమాలకే పరిమితం కాలేదు, నిజంగానే anaconda ఉంది.